ఇది విజయవాడ కృష్ణా నదిలో ఒక మహిళ దూకింది.
Yeah,
భార్యాభర్తల వివాదం ఏదో మొత్తానికి పాపం వచ్చి అక్కడ ఆత్మహత్య చేసుకునేందుకోసం దూకటంతో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పుడు డ్రోన్లు పెట్టారు కదా, వాళ్ళకి ఆ డ్రోన్ దాని మీద సిస్టమ్ మీద వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇవ్వటంతో వాళ్ళు వెంటనే డ్రోన్ సహాయంతో
yeah, yes, yes. Balloons అవి పంపించారు,
బెలూన్ను ఆడకు పంపించి ఆ అమ్మాయి ఎక్కడైతే మునిగిపోతుందో అక్కడ అది అట్లా తీసుకొని పోయి ఆ బెలూన్ అక్కడ వేశారు.
అని ఇచ్చారు.
ఆ బెలూన్ వేయటంతో ఆ అమ్మాయి ఆ బెలూన్ పట్టుకొని ఆ మహిళ అలా అలా చాలాసేపు ఉండి చిన్నగా గట్టు దగ్గరికి చేరుకోవటం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పోయి తీసుకొని రావటం చోటు చేసుకుంది.
అమ్మాయి దాన్ని పట్టుకొని యా
అంటే అది మన విజువల్స్లో చూస్తే అలా డ్రోన్ వెళ్ళి అక్కడంటే అదే గనక ఒక బోట్లో ఎక్కి బోటు వెళ్ళి అక్కడికి తీసుకుపోయి అక్కడ దాన్ని వెయ్యాలి అని అంటే అప్పుడు అమ్మాయి ఎవరైనా కానీ ప్రమాదం జరుగుతుంది.
యా అవును, యా అవునండి,
కానీ అట్లా డ్రోన్ ద్వారా పంపించి చేయటం ద్వారా వాళ్ళని కాపాడటానికి అవకాశం ఏర్పడుతుంది.
ఎస్
అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఒక అనుకోని సంఘటనలు విపత్తులు జరిగినప్పుడు ఈ డ్రోన్ అనేటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేదానికి ఇది ఒక నిదర్శనం.
ఎస్ అవునండి,
అంటే ఇప్పుడు మనం మొన్న ఎవరో స్టూడెంట్స్ లెక్కర్ మద్యం తాగుతూ ఉన్నప్పుడు గంజాయి తరలించేటువంటి వాళ్ళు గంజాయి తోటలో నుంచి తీసుకొస్తున్నటువంటి మెటీరియల్ని పట్టుకోవటంలో కావచ్చు, లేక ఎక్కడన్నా ఘర్షణలు జరుగుతున్నప్పుడు, మత ఘర్షణలు జరుగుతున్నప్పుడు, లేకపోతే ఇంకో ఘర్షణలు జరుగుతున్నప్పుడు వెంటనే వాటిని డ్రోన్స్ ద్వారా తీసి వాళ్ళందరినీ కూడా చెక్ పెట్టేటువంటి
అవునండి, ఎస్ ఎస్. మొన్న విజయవాడ వరదల్లో కూడా మెడిసిన్స్ డ్రోన్ ద్వారా పంపించడం జరిగింది సార్.
ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ పంపించడం కానీ, అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైతే జరుగుతున్నాయో వాటిని కంట్రోల్ చేయటం, ఎక్కడైతే ఎవరైతే ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేయటం ఈ చాలా ఉపయోగకరంగా ఉంది.
ఎస్, మొన్న అవును, ఎస్ ఎస్,
అంటే డ్రోన్ సిస్టమ్ ఇంతకుముందు లేదు మనకి. ఎప్పుడైతే మన విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, మెడిసిన్ కానీ, మిల్క్ ప్యాకెట్స్ కానీ పెద్ద పెద్ద డ్రోన్లు తెచ్చి ఎప్పుడైతే తీసుకెళ్లారో వెంటనే చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ సదస్సుని అక్కడ పెట్టారు విజయవాడలో.
మెడిసిన్స్, ఎస్, అవును, అవునండి, ఎస్
పెట్టేసి ఆ డ్రోన్ సిస్టమ్ మాకు కావాలని చెప్పని చివరికి అగ్రికల్చర్ సెక్టార్ తోటి అనుబంధం చేసుకోవటం, అట్లాగే ఎట్లాంటి వాటన్నిటికీ పోలీస్ వాటన్నిటికీ డ్రోన్స్ని ఎంగేజ్ చేయటంతో ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు ఏమన్నా కానీ వెంటనే ఎంతో కొంత అది ఉపయోగకరంగా ఉంటుంది.
ఎస్ ఎస్,
ఇప్పుడు కొత్తగా తీసుకురాబోతున్నటువంటి అంశం ఏంటంటే డ్రోన్ తోటి ఎక్కడైనా ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ నుంచి జనరల్గా మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే బై రోడ్డు ద్వారా అది 3 గంటలు 4 గంటలు ఉండేటువంటి పరిస్థితి ఉంటే ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో డ్రోన్స్ పెట్టి వెంటనే అక్కడికి అంబులెన్స్ వెళ్ళాలంటే 4 అవర్స్ పట్టింది.
అవునండి,
అదే డ్రోన్ ద్వారా వెళ్ళాలంటే 30 to 40 మినిట్స్లో వెళ్ళే విధంగా ఒక ప్రణాళిక రూపొందించుకొని వెంటనే తీసుకెళ్లే విధంగా అటువంటి అంబులెన్స్ డ్రోన్స్ Drone
అవును, సేవలు, ఎస్ Drone ambulances.
అంబులెన్సులు తీసుకురావటం కోసం ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు.
Yeah,
మరి ఇప్పుడు ఆ మహిళను చూసాం, మరి పడిపోయినటువంటి మహిళను వెంటనే అది లేనట్లయితే వీళ్ళు వెళ్ళి సేవ్ చేసేటప్పటికి ప్రమాదం జరిగి ఉండేటువంటి అవకాశం ఉండేది.
yes, కాపాడారు. అవును, లేట్ అయ్యేది. ఎస్, అవును సార్.
బట్ ఇట్లాంటి వాటి ద్వారా టెక్నాలజీని ఉపయోగించి ముందుకు తీసుకెళ్తున్నారు.
యా, దీనికి సంబంధించిన పోలీసు బయట ఉంది సార్.
ఒకసారి ప్లే చేయండి.
ఎస్
డ్రోన్స్ ఈ మధ్యన గవర్నమెంట్ సప్లై చేసింది. డ్రోన్స్ ద్వారా విక్టిమ్స్ని ఏ విధంగా రక్షించవచ్చు వేగంగా అనే దాని మీద మేము ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చాము. అంటే డ్రోన్స్ ద్వారా లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్ జార విడిచి వాళ్ళని రక్షించిన దాని మీద వచ్చాము. అదే సమయంలో మేము ప్రిపరేషన్ ఉండగా అదే సమయంలో ఒక ఆవిడ బేకా దివ్య అనే 29 సంవత్సరాల ఆడ మనిషి బ్యారేజ్ మేయించి తన వ్యక్తిగత సమస్యల వల్ల కృష్ణానదిలో దూకడం జరిగింది. అదే సమయంలో బ్యారేజ్ మీద ఉన్న మా శిక్షణ బడాల్లో సిబ్బంది వెంటనే గమనించి ఆవిడకి పైనుంచి బ్యారేజ్ మేయించి లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్ అందించడం జరిగింది. అదే సమయంలో మా ఎస్ఐ రామకృష్ణ గారు తన సిబ్బందిని తీసుకుని ఐఆర్బి బోట్లో వెళ్ళి ఆవిడని నీటిలో దిగి ఆవిడని బోట్లో ఎక్కించి ఒడ్డుకు చేర్చడం జరిగింది. ఆవిడ క్షేమంగా ఉన్నారు. మన సివిల్ పోలీసులు కూడా.
ఎస్ సార్, మొత్తానికి ఆవిడని సేవ్ చేయడం జరిగింది.
అంటే వాటి వలన ఉపయోగం అంటే ఒక ఆలోచన, అది ఎంత విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి దానికి ఇది.
ఎస్
Razak,
yes
Good evening sir.
good evening Razak. ఏంటి మొత్తానికి నేరాలు కనిపెట్టడమే కాదు, కాపాడటంలోనూ కూడా డ్రోన్ సిస్టమ్ ముందుగానే ఉంటుందా?
Yes sir, good evening sir. సార్ ఎందుకంటే సార్ ఇప్పుడు ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన ఇష్యూ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే మేకా దివ్య అనే ఒక మహిళ కుటుంబ కలహాల కారణంగా మనస్తాపం చెంది అకస్మాత్తుగా ప్రకాశం బ్యారేజీ మీదకి వెళ్ళి, ఎందుకంటే చాలా హైట్లో ఉంటుంది ప్రకాశం బ్యారేజీ, సో ప్రకాశం బ్యారేజీ మీద ఉంటూ ఆత్మహత్య యత్నం చేసింది. సో ఈ నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏదైతే చాలా అక్కడే మార్నింగ్ 6 నుండి సుమారు 3-4 గంటల వరకు అయితే అక్కడ పెట్రోలింగ్ చేస్తూ ఉంటాయి. సో ఓన్లీ గతంలో కూడా పెట్రోలింగ్ చేసి, కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే వాళ్ళకి నూతన సాంకేతిక నూతన పరిజ్ఞానంతో వాళ్ళని జోడించారు. వాళ్ళకి డ్రోన్స్ అనేది వాళ్ళకి సప్లై చేయడం జరిగింది. సో చాలా భారీ స్థాయిలో, ఎందుకంటే మహిళలు అక్కడ ఎవరైనా దూకినా సరే, ఏమైనా ప్రమాదం ఏమైనా జరిగినా సరే వాళ్ళని కాపాడేందుకు డ్రోన్స్ అయితే వాళ్ళకి ఎన్డీఆర్ఎఫ్ బలగాలకి డ్రోన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మహిళ ఒక్కసారి దూకడంతో వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ బలగాలు అయితే అప్రమత్తమే ఆ మహిళకి అయితే డ్రోన్ సహాయం ద్వారా ఆమెకి లైఫ్ జాకెట్ అనేది చేరవేయడం జరిగింది. చేరవేసి లైఫ్ జాకెట్ ఇచ్చి ఆ మహిళను అయితే ప్రాణాపాయం నుండి అయితే కాపాడారు. కాపాడి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆమె దగ్గర ఏదైతే టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి ఒకసారి పోలీస్ స్టేషన్కి తరలించారు.
Okay
సో ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత మన విజయవాడ వేదికగానే డ్రోన్ ఫెస్టివల్ అనేది చాలా భారీ స్థాయిలో డ్రోన్ సమ్మిట్ అనేది ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి డ్రోన్ యొక్క ఆవశ్యకత, డ్రోన్ యొక్క వాడకం, డ్రోన్ యొక్క వినియోగం, దానికి సంబంధించిన టోటల్ డ్రోన్ యొక్క వినియోగంకి సంబంధించిన ఆవశ్యకత ఏదైతే ఉందో దానికి సంబంధించి అవగాహన కార్యక్రమాలు అయితే చాలా విస్తృతంగా ఏర్పాటు చేశారు. సో విస్తృతంగా ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి ఫీల్డ్లో, ప్రతి పనిలో, ప్రతి కార్యక్రమంలో, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా డ్రోన్స్ వినియోగం అనేది చాలా భారీ స్థాయిలో పెరిగిందని చెప్పేసి కూడా మనం చెప్పుకో. ఇందులో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో సార్, ఈ ప్రతి పోలీస్ స్టేషన్కి అయితే ఒక డ్రోన్ ఏర్పాటు చేసి ఆ డ్రోన్ ద్వారా అయితే అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. అసాంఘిక శక్తులు ఎక్కడైతే పేకాట కానివ్వండి, గంజాయి బ్యాచ్ కానీ, బ్లేడ్ బ్యాచ్ కానీ ఎక్కడ వీరంగం సృష్టించకుండా, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించకుండా ట్రాఫిక్ని నియంత్రించడానికి కానివ్వండి, లేకపోతే ఈ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే డ్రోన్స్ వాడకంలో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే అగ్రగామిగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు సార్.
రైట్. టెక్నాలజీని ఉపయోగించుకోవటం అంటే ఇదే, టెక్నాలజీ ఉపయోగించుకుంటే ఆటోమేటిక్గా చాలా వాటికి అది ఇదవుతుంది.
ఎస్,
ఎప్పుడైనా ఎక్కడైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, పోలీసులు వెళ్ళలేరు కొన్ని సందర్భాల్లో, అప్పుడు డ్రోన్లు వెళ్తే ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బయటికి తెలియజేయగలుగుతాయి.
కొంత యా, అవును సార్.